కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కృతులు. నిజం చెప్పాలంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా కాకుండా తెలంగాణకు స్వాతంత్రం లభించినటువంటి అపూర్వమైనటువంటి రోజు ఇది చరిత్రలో. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అర్ధరాత్రి భారతదేశానికంతా కూడా స్వాతంత్రం వస్తే, కానీ తెలంగాణలో మాత్రం నిజాం నిరంకుశ నియంతృత్వంతో ప్రజలు విసిగి వేసారి మా దేశానికి స్వాతంత్రం వచ్చింది అన్నటువంటి పదాన్ని కూడా ఉచ్చరించలేనటువంటి బానిసత్వంతో మగ్గినప్పుడు భారతదేశం అంతా ఒక పక్కన ఈ ఈ యొక్క రాష్ట్రం అవసరమైతే ఇంకో దేశంతో కలవాలన్నటువంటి దురహంకారంతో వెళ్తున్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు భారతదేశ యూనియన్లో మన యొక్క నిజాం రాష్ట్రాన్ని తెలంగాణగా మార్చి విలీనం చేసినటువంటి మహత్తరమైనటువంటి రోజు ఇది. కేవలం మన స్వాతంత్రం వచ్చిన తర్వాతే కాదు, తెలంగాణ ప్రజలు వివేకవంతులు, విజ్ఞానవంతులు, ఎప్పుడు కూడా భావ స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, సమానత్వం కోసం పోరాడేటువంటి ఉన్నత భావాలు కలిగిన వారు. భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వర్తించి నిరంకుశ నియంత్రిత విధానంతో రజాకారులను కూడా ముప్పు తిప్పలు పెట్టేసి ఈ దేశ స్వాతంత్ర ఫలాల్ని అందరికీ అందించడంలోనే స్వాతంత్రోద్యమానికి ముందే ప్రజా చైతన్యాన్ని, ప్రజా వీటికలని, భావోద్వేగాల్ని తీసుకురాగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి భూమి ఈ తెలంగాణ భూమి. కానీ ఆ తర్వాత వచ్చే ఆ రోజుల్లో అక్షరాస్యత అంటే మనకు తెలియదు. కేవలం ఉర్దూ మాట్లాడే వాళ్ళకి ఇక్కడ స్థానం ఉన్నటువంటి రోజుల్లో మనల్ని ఎప్పటికీ కూడా ఇంకొక పౌరులుగానే చూస్తున్నప్పుడు బానిసత్వంలో మగ్గలేక ఉన్నటువంటి ప్రాంతంలో వారు కూడా వలస వచ్చిన వారు. ఈ నిజాములు కూడా మన దేశానికి చెందినటువంటి వారు కారు, మన దేశ భూమిలో పాలు పంచుకున్నటువంటి ఈ యొక్క భూ పోరాట వీరులు కూడా కాదు. అలాంటి వారి యొక్క దాస్య విముక్తి నుంచి కూడా ముందుకొచ్చి ఆ రోజు తెలంగాణని భారతదేశంలో విమోచన కావచ్చు, విలీన కావచ్చు, లేకపోతే సమైక్యత కావచ్చు. ఈ రోజున రాజకీయ పార్టీలను కూడా కొట్టుకుంటున్నాయి. విమోచన లేకపోతే విలీనమా లేకపోతే సమైక్యత అని ఎవరికి వారు ఈ దినాన్ని కూడా మనస్ఫూర్తిగా మనసారా సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆయన సేవలు కొనియాడుకోవడానికి కానీ, రామానంద తీర్థ లాంటి యొక్క వ్యక్తుల యొక్క వారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర వీటికల్ని ప్రజల్లో ప్రచారం చేయడానికి కానీ అర్హత లేనట్టుగా ఈరోజు పాలించే కాంగ్రెస్ పార్టీ కానీ, దేశాన్ని పరిపాలించే బీజేపీ వారు ఒక పక్కన చేస్తూ ఉంటే మిగతా వారంతా కూడా మాకెందుకని పక్కన ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా భావ స్వేచ్ఛకి ముందు నినదించింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రజల స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, ప్రజలందరికీ కూడా సమాన హక్కుల కోసం, ప్రజా రాజ్యాంగ హక్కుల కోసం ముందుకొచ్చి పోరాడినటువంటి పార్టీలో ఉంటున్నటువంటి మనం ఆ యొక్క సిద్ధాంతాల కోసం ఎప్పటికీ కూడా విడనాడకుండా దాని వెంటే ఉండే అవసరం ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఒకరితోనైనా ఈ ఉద్యమాన్ని నిర్వర్తించగలుగుతాం అనేటువంటి నినాదంతో బతుకుతున్నటువంటి ప్రజలు మనం. ఈ రోజున నిజం చెప్పాలంటే తెలంగాణను సాధించుకున్నాం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కానీ ఒకప్పుడు స్వర్ణాంధ్రప్రదేశ్గా రెండు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి చంద్రబాబు గారి యొక్క నాయకత్వం ఈ రోజున కొరవడిపోయింది. ఇక్కడ మనకి ఆయన లేకపోవడంతో ఈరోజు తెలంగాణ ఎలాంటి పరిస్థితుల్లో మగ్గుతుందో మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ నువ్వు ఎక్కువ తిన్నావా, నేను ఎక్కువ తిన్నానా, లేకపోతే నీకు నువ్వు కాజేసిన సొమ్ము ఎక్కువ, నేను కాజేసిన సొమ్ము ఎక్కువ అనుకుంటూ ఎవరికి వారు పోరాడుతున్న సమయంలో మళ్ళా తెలుగుదేశం ఆవశ్యకత ఈ తెలంగాణలో అవసరం అవుతుంది. ఈరోజు సామాజిక తెలంగాణను తీసుకొచ్చింది ఎవరంటే ఎన్టీఆర్ గారు. ఆ సామాజిక తెలంగాణని ప్రజలందరికీ అందించి పేదరికాన్ని నిర్మూలించి ప్రజా పరిపాలనను అందజేసి స్వర్ణాంధ్రప్రదేశ్కి ఆ రోజున అడుగులు వేయగలిగింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి మరలా అవసరం. ఈ రాష్ట్రం కోరుకుంటుంది నిర్ధారణమైనటువంటి శక్తులను ముందుకు తీసుకువెళ్ళి, భావస్వేచ్ఛను ముందుకు తీసుకువెళ్తూ ఆర్థికమైనటువంటి అసమానతలు లేకుండా ఆర్థిక పరంగా అందరూ సమానత్వంగా ఉండి బడుగు వర్గాల కోసం, బలహీన వర్గాల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, అట్టడుగు ఉన్నటువంటి వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పోరాడటం కోసం ప్రజలంతా కూడా ముందుకు రావాలి, ఉద్యమించాలి. ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రజలందరికీ కూడా అందించడం చేయాలి. ఆ ఫలాలు అందరూ కూడా సమానంగా పంచుకునేటువంటి శక్తి రావాలి. పేదరిక నిర్మూలన జరగాలి, భాషాపరమైనటువంటి వికాసం జరగాలి, ప్రజా వికాసం జరగాలి, అన్ని వర్గాల యొక్క అభ్యున్నతి జరగాలని ఆకాంక్షించుకుంటూ ఈ రోజున మరలా మనమంతా కూడా తెలంగాణ అభివృద్ధికి అంకితం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన నా పార్టీకి ఈరోజు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలంగాణ.